హాయ్ అండి. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఇది ఇప్పుడు వీడియో కాదనమాట, లాంగ్ బ్యాక్ వీడియో. అప్పుడు మేము ఒక ఎగ్జిబిషన్‌కి వెళ్ళామన్నమాట. ఆ ఎగ్జిబిషన్ వీడియో అనమాట. ఎంత నచ్చిందంటే నాకు అంత బాగా నచ్చింది. ఇది మెయిన్ ఎంట్రన్స్‌లోనే ఇలాగా గొరిల్లా ఉందన్నమాట. ఫస్ట్ ఇంకా దీన్ని చూడగానే ఫస్ట్ చిక్కి భయపడింది. ఆ తర్వాత నుంచి ఇంకా బాగా ఎంజాయ్ చేసిందనమాట. చూడండి, తిరిగి తిరిగి మరీ చూస్తోంది. ఇంటికి వచ్చేసిన తర్వాత అయితే 2 డేస్ గొరిల్లా లాగా ఇలా ఇలా అని కొట్టుకుంటూ ఉందన్నమాట. ఇంకా ఎక్కడికి వెళ్ళినా పిల్లలకి ఫస్ట్ తీసించాల్సింది మనం టాయ్స్ కదా. సో ఇది చూడండి, చిక్కి ఎంత చిన్నగా ఉందంటే అప్పుడు నియర్లీ 1.5 ఇయర్ అలా ఉంటుంది అనుకుంటాను. సో ఇలాగా ఎగ్జిబిషన్కి వెళ్ళిన తర్వాత ఇంకా టాయ్స్ ఒకటి తీసిచ్చేస్తే వాళ్ళు ఇంకా కామ్గా అయిపోతారు కదా అని అలా తీసిచ్చేసాము. ఇంకొచ్చాక లోపలికి ఎంటర్ అయ్యాకైతే ఎంత బాగా అనిపించిందంటే అంత బాగా అనిపించింది నాకు. అసలు యానిమేటెడ్ యానిమల్స్ చాలా బాగున్నాయి. చిక్కీ కూడా అయితే చాలా బాగా ఎంజాయ్ చేసింది. అప్పటి వరకు ఫోన్లో చూస్తుండేది ఒక్కసారిగా రియల్గా చూసిన ఫీలింగ్ వచ్చిందనమాట దానికి. దానికి కాదు, నాకు కూడా అలాగే అనిపించింది. అసలు ఎంత బాగా రియలిస్టిక్గా అనిపించిందంటే అవి తలాడించడం కానీ, that sound effect ఇచ్చారనమాట వాటికి, రియల్ సౌండ్ ఎఫెక్ట్స్. అసలు ఎంత బాగా అనిపించిందంటే అది అసలు సూపర్, రియల్లీ సూపర్ అనే చెప్తాను నేను. ఇది ఉంది అది లేదు అని కాకుండా అన్నీ A to Z అన్నీ ఉన్నాయన్నమాట. ఈ ఎలిఫెంట్, ఆ చిన్న ఎలిఫెంట్స్ ఉన్నాయి కదా, అవైతే బేబీ ఎలిఫెంట్స్ ఎంత బాగా అనిపించాయో, ముద్దు ముద్దుగా ఉన్నాయి అవి. అన్నీ అవి తలాడిస్తూ సౌండ్స్ చేసుకుంటా ఉన్నాయన్నమాట. ఆ సౌండ్ ఎఫెక్ట్ అయితే మాత్రం అల్టిమేట్ అనే చెప్తాను నేను. చూసారు, మొత్తం కొంచెం ఫారెస్ట్ ఫీలింగ్ వచ్చేలాగా ఇక్కడైతే ఈ టైగర్స్ అన్నీ రారా కొట్టుకుందాం అని పిలుచుకుంటూ ఉన్నాయి అనిపిస్తుంది. సౌండ్ అనమాట. నిజంగా ఫారెస్ట్లో ఇలాగే కొట్టుకుంటాయేమో ఇంత సౌండ్స్ చేసుకుంటా కోపంతో అని అనిపించేలాగా ఉన్నాయన్నమాట. అసలు ఎంత భలే చాలా బాగా అనిపించింది. ఇది యాక్చువల్గా ఎక్కడ అంటే బెంగళూరు అనమాట. బెంగళూరులో ఉన్నాం మేము అప్పుడు. ఆ బెంగళూరులో సమ్మర్కి మనకి ఇలాగే ఎగ్జిబిషన్స్ పెడతారు కదా, అలాంటి ఎగ్జిబిషన్ అనమాట ఇది. ఇలాంటి ఎగ్జిబిషన్ ఇంకా మళ్ళీ హైదరాబాద్లో ఎక్కడైనా ఉంటుందనేమో చూశాను. చిన్న చిన్నవి అయితే ఉన్నాయి కానీ మరి ఇంత పెద్దగా ఇంత సాటిస్ఫైడ్గా అయితే నాకు ఏది అని అనిపించలేదు. ఇక్కడైతే మాత్రం అసలు ఎంత బాగా నచ్చిందంటే నాకు మేబీ ఫస్ట్ టైం చూడడం వల్ల ఏమో ఎక్కువ ఎక్కువ బాగా అనిపించింది. బాగా సర్ప్రైజ్గా ఫీల్ అయ్యాను అనమాట.
ఇప్పుడు వెళ్ళిన దాని పేరేంటో నాకు తెలియదు. ఏలియన్స్‌లో కూడా ఇది థీఫ్ ఏలియన్ లాగా ఉంది. అసలు దొంగతనం చేయడానికి చూస్తూ ఉంది. ఎక్కడ చేద్దామా? ఎక్కడ చేద్దామా అని. మేము ఇలాగా 2 ఫ్యామిలీస్ వెళ్ళామన్నమాట. మేము అలాగే మా ఫ్రెండ్ వాళ్ళు అలా వెళ్ళాము. ఎంత బాగా వాళ్ళిద్దరు కిడ్స్ అయితే అసలు ఎంత బాగా ఎంజాయ్ చేశారంటే, కిడ్సే కాదు నేను కూడా బాగానే ఎంజాయ్ చేశాను. నాకు కూడా నేను ఫస్ట్ టైం అనమాట అలాంటివన్నీ చూడడము. సో, నాకు స్టిల్ బాగా గుర్తుండిపోయిన మెమొరీ అనమాట ఇది. అంత బాగా అనిపించింది నాకు. చెప్పాను కదా! ఫస్ట్ టైం చూడడం వల్ల ఏమోనని. చాలా అయితే చాలా పెద్దది. ఈ వీడియోలో చూసేదానికన్నా కూడా చాలా పెద్ద ఎగ్జిబిషను. ఇది ఉంది, ఈ యానిమల్ ఉంది, ఈ యానిమల్ లేదు, అలాగేమీ లేదనమాట. టోటల్ అన్ని యానిమల్స్ ఉన్నాయి. ఇవి విత్ సౌండ్ ఎఫెక్ట్. ఈ పాండా అయితే అసలు ఎంత ముద్దుగా ఉందో, చాలా అంటే చాలా బాగుంది కదా పాండా. ముద్దు ముద్దుగా చబ్బీ చబ్బీగా అనిపించింది నాకు క్యూట్‌గా. ఇంకా క్యాంగరూ కానీ మొత్తం అన్నీ ఉన్నాయి. చాలా అంటే సమ్మర్‌కి పర్ఫెక్ట్ ప్లేస్ అనమాట కిడ్స్ ఎంజాయ్ చేయడానికి అని చెప్తాను. బట్ ఇంకా ఇప్పటి వరకు హైదరాబాద్‌లో నేను ఎక్కడ ఎక్కడ చూసినా కూడా చిన్న చిన్నగా ఉన్నాయి కానీ ఇంత మంచిగా అంత అనిపించలేదు. యానిమేటెడ్ యానిమల్స్‌కి అంత స్పేస్ ఇచ్చి ఎక్కడో ఫార్మాలిటీకి పెట్టారు అన్నట్లు అనిపించింది అనమాట. నేను రీసెంట్‌గా ఒకటి చూస్తేను. బట్ ఇదైతే మాత్రం అసలు నాకు ఎప్పటికీ గుర్తుండిపోయే మెమరీ అనే చెప్తాను. ఈ వీడియో అప్లోడ్ చేసి చిక్కి ఇప్పుడు కానీ చూసుకుంటే అది నేనే, అది నేనే అని చెప్పుకుంటుంటుందేమో. రేపు చూడాలి అప్లోడ్ చేసిన తర్వాత. సో, ఇలా అన్నమాట. చాలా అంటే చాలా బాగున్నాయి. మీరు ఎప్పుడైనా ఇలాంటి యానిమేటెడ్ యానిమల్స్ ఉన్న దాన్ని ఎగ్జిబిషన్‌కి వెళ్ళారా? వెళ్తే మీ ఫీలింగ్ ఎలా ఉంది? నాకైతే చాలా బాగా అనిపించింది అనమాట ఫస్ట్ టైం అయ్యేసరికి. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేశాను. కిడ్స్ ఇలాంటి ఎగ్జిబిషన్స్ ఏమైనా ఉంటే వాళ్ళకి పిల్లలు జూ కానీ ఇలాంటి ఎగ్జిబిషన్స్ కానీ చాలా బాగా ఎంజాయ్ చేస్తారు కదా! సో, మనం ఖచ్చితంగా ఇలాంటి వాటి దగ్గరికి అలాగా తీసుకెళ్తూ ఉండాలి పిల్లల్ని. బాగా ఎంజాయ్ చేస్తారు. సో, మీరు ఎప్పుడైనా వెళ్ళారా? వెళ్తే నాకు కామెంట్ సెక్షన్‌లో చెప్పండి. అలాగే ఇక్కడెక్కడైనా కూడా హైదరాబాద్‌లో ఇలాంటి ఎగ్జిబిషన్స్ జరిగితే ఖచ్చితంగా ఈసారి వెళ్తానన్నమాట. క్యామెల్ అన్నీ A to Z మొత్తం ఉన్నాయి. స్నేక్ కానివ్వండి అన్నీ ఉన్నాయి. ఇది అందులో ఇవే కాకుండా ఇంకా మిగతా కూడా అది మనము ఆడుకుంటాం కదా! జెయింట్ వీల్ కానివ్వండి అలాంటివి అడ్వెంచర్స్, అలాంటి అడ్వెంచర్స్ కూడా ఉన్నాయి. బట్ దాని మీద అంత ఫోకస్ చేయలేదు. ఇవి బచ్చికి బాగా ఎంజాయ్ చేస్తోంది అని మేము ఇక్కడే ఎక్కువ టైం అనమాట స్పెండ్ చేసాము. అసలు ఎంత నైట్ అయినా కూడా ఎంత క్రౌడ్ ఉందో చూడండి. టూ మచ్ క్రౌడ్ అనమాట. ప్రతి ఒక్కరూ ఎస్పెషల్లీ నాకు తెలిసి ఈ యానిమేటెడ్ యానిమల్స్ని చూడ్డానికే వచ్చుంటారు అని అనిపించింది అనమాట.
నిజంగా వర్త్ కూడా. అప్పుడు టికెట్ కూడా నాకు గుర్తున్నంత వరకు 100 అంతేను. ఇది లాస్ట్లో యానిమేటెడ్ యానిమల్స్ అన్నీ అయిపోయి బయటకు వచ్చిన తర్వాత ఇది లాస్ట్ పెట్టున్నారనమాట. డైనోసారు. ఏమైనా డైనోసార్ స్పెషాలిటీయే వేరు కదా. సో అదైతే ఉన్నట్టుండి బెండ్ అయిపోతుంది. చిక్కి అయితే భలే భయపడింది అనమాట. ఇంకా అక్కడ ఫాస్ట్ ఫాస్ట్గా లేట్ అయిపోతుందని గబగబా ఫొటోస్ తీసుకొని ఇంకా ఇంటికి వచ్చేసామన్నమాట. మీరు ఇలాంటివి ఎక్స్పీరియన్స్ చేశారా? చేస్తే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే వ్లాగ్ ఎలా ఉందో చెప్పండి. నెక్స్ట్ వీడియో కలుద్దాం. బాయ్.